నా పేరు గోపాల్ రెడ్డి, కడప జిల్లా మాజీ సైనిక సంఘం జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డాను. మేము టోటల్ కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లాలో రెండు వేల పైచిలుకు మాజీ సైనికులు ఉన్నాము. మాకంటూ ఒక సంఘానికి ఒక ఆఫీస్ ఉంటే దానికి ఆఫీస్కి ఒక కంప్యూటరు, మా సమస్యలను వ్యక్తపరచడానికి ఉంటే బాగుంటుందనేసి మా ఉద్దేశము. గతంలో బ్యాంకుల గుండా పెన్షన్స్ అందేటివి. అయితే ఎవరైనా కుటుంబంలో మాజీ సైనికుడు చనిపోతే వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీకి పెన్షను బ్యాంకులే డీల్ చేసేటివి. కానీ ఆ వ్యవస్థ నుంచి స్పర్శ విధానంలో డైరెక్ట్గా బ్యాంకుల ప్రమేయం లేకుండా మార్చడం జరిగింది. దీంట్లో చాలామంది స్వతహాగా చేసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి బాగా తెలిసిన వారి సహకారం ఎంతో అవసరము. మేము మా సంఘం తరఫున వాళ్ళ సమస్యలను టేకప్ చేసి సైనిక వెల్ఫేర్ ఆఫీస్ గుండా పర్టికులర్ రికార్డ్ ఆఫీసులకు పంపించి వాళ్లకు ఫ్యూచర్లో టైమ్లీ పెన్షన్ వచ్చేదానికి కృషి చేయగలము. అలానే మాకు అద్దె భవనంలో నడుస్తున్న E C H S hospital government R and B గుండా తయారవుతున్నది, ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన. అది త్వరితగతిన పూర్తి చేస్తే మాకంటూ ఒక సొంత అందరికీ అందుబాటులో దగ్గరగా మిలిటరీ హాస్పిటల్ ఉంటే అందరికీ ఉపయోగంగా ఉంటుంది. అలాగే ఊరు వెలుపలున్న ఆ క్యాంటీన్ విషయంలో సరుకులకు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రాకపోకలకు అనుకూలంగా లేదు. ఇటీవల బ్రిడ్జ్ తయారవుతుండటం వలన వయ వయోవృద్ధులు వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఆ స్టాక్ వచ్చిన కొన్ని రోజులు ఎక్కడైనా ఒక ఓల్డ్ రిమ్స్ టైపు ఎక్కడైనా ఒక చోట రూమ్ అరేంజ్ చేసి ఇస్తే బాగుంటుందనేసి అభిప్రాయము. మేము మా హక్కుల గురించే కాకుండా మా విధుల గురించి.